Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చల్ల చల్లగా కూల్ కూల్గా నిమ్మకాయ స్క్వాష్ చేసి చూపించబోతున్నాను. Lemonsquash చాలా ఈజీగా చాలా సింపుల్ వేలో Lemonsquash ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. Lemonsquash చేయడానికి నేను ఇక్కడ ఒక్క కిలో వన్ కేజీ నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకి మార్కెట్లో బాగా చీప్గానే లభిస్తున్నాయి కదా నిమ్మకాయలు. ఇంకా ఎండాకాలం వచ్చేసిందంటే నిమ్మకాయలు పది రూపాయలకు ఒక్కటి కూడా ఒక్కొక్కసారి మనకు దొరుకుతుంది. సో అలాంటప్పుడు ఇప్పుడే ఒక కేజీ నిమ్మకాయలు తీసుకొని లేదా టూ కేజీస్ నిమ్మకాయ తీసుకొని ఇలా అయితే చేసి పెట్టండి. సిక్స్ మంత్స్ వరకు తప్పకుండా నిల్వ చేసే నిమ్మకాయ స్క్వాష్. నిమ్మకాయలు అన్నీ కూడా శుభ్రంగా కడుక్కున్నాను. నేనైతే వన్ కేజీ తీసుకున్నాను. ఈ వన్ కేజీ నిమ్మకాయలు వచ్చేసి నాకు ఫార్టీ రూపీస్కి అయితే వచ్చాయి. సో హైదరాబాద్లో అయితే ఈ రేట్లో లభిస్తున్నాయి. మరి మీ ప్రాంతంలో ఎంత రేట్లో లభిస్తున్నాయో కంపల్సరీగా కామెంట్స్ చేసి చెప్పండి. అలాగే ఇక్కడ నేను నిమ్మకాయలన్నీ శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ పెట్టేసి చక్కగా నిమ్మకాయలన్నీ కట్ చేసి నిమ్మకాయ స్క్వీజర్ తోటి జ్యూస్ అయితే ఇలా తీస్తున్నాను. నిమ్మకాయ స్క్వీజర్లో ఇట్లా ఒక్క ముక్కతోటి సగమే జ్యూస్ వస్తుంది. అందుకనే నేను ఇట్లా రెండు ముక్కలుగా చేసి మళ్ళీ డబల్ టైం కూడా స్క్వీజ్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి అందులో సగమే వస్తుంది జ్యూసు, ఇంకా సగం అందులోనే ఉండిపోతుందని మళ్ళీ చేయితో కూడా ప్రెస్ చేస్తూ నేను నిమ్మకాయనైతే మొత్తానికి పీల్చి పిప్పినైతే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి మనసు ఒప్పదు కదా సగం అందులోనే ఉండిపోతే. ఎంతైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇట్లనే ఉంటాయి ఆలోచనలన్నీ. ఇంకా మళ్ళీ స్క్వీజ్ చేస్తూ ఇంకా నిమ్మకాయ స్క్వీజర్ కూడా చేస్తున్నాను. అలాగే చేతుల సాయంతో కూడా ఇట్లా పిండుతున్నాను. మొత్తానికి కింద మీద పడి నిమ్మకాయ జ్యూస్ అయితే ఇట్లా అయితే తీసాను. సో ఇప్పుడు అంతా కూడా ఎంత అయ్యిందో చూద్దామా మరి. నిమ్మకాయ జ్యూస్ అయితే ఇట్లా ఒక గిన్నెలోకి మొదలుగా తీసుకొని కొలత పెడుతున్నాను. ఒక గ్లాస్కి సగం అయితే నాకు నిమ్మకాయ జ్యూస్ వచ్చింది. నిమ్మకాయ స్క్వాష్ చేయడానికి ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట కొలత ప్రకారంగా. సో ఒక గ్లాసు సగం నిమ్మకాయ జ్యూస్ అయితే వచ్చింది ఒక కేజీ నిమ్మకాయలకి. జ్యూస్ అయితే కొలతగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ స్పూన్ అయితే నేను సాల్ట్ వేస్తున్నాను, నార్మల్ సాల్ట్. సాల్ట్ వేసుకుంటే మనకి నిమ్మకాయ జ్యూస్ చేదెక్కకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనకి నిమ్మకాయ జ్యూస్ ఎంతైతే వచ్చిందో అంతే డబల్ క్వాంటిటీ షుగర్ అయితే వేసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ కప్ నాకు ఇక్కడ నిమ్మకాయ జ్యూస్ వచ్చింది కాబట్టి నేను మూడు గ్లాసులు అదే గ్లాస్ తోటి షుగర్ అయితే వేసాను. ఇదంతా కూడా మంచిగా కరిగే వరకు ఇలా స్పూన్తో కానీ మంచిగా తిప్పుతూ అటు ఇటు కరిగించుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఇలా కరిగించడం ఇష్టం లేకపోతే షుగర్ కొంచెం వేరే గిన్నెలో స్టవ్ పైన పెట్టేసి కరిగించినాక చల్లారిన తర్వాత కూడా ఇందులో వేసుకోవచ్చు. మరి ఈ నిమ్మకాయ తొక్కలన్నీ వేస్ట్గా అలా పడేస్తారంటే అస్సలు పడేయనమాట నేను. మనకి దేవుడు గిన్నెలు కానీ, ఇత్తడి సామాన్లు కానీ, రాగి గ్లాసులు, చెంబులు ఏదన్నా ఉంటాయి కదా, వీటినైతే ఏం చక్కగా వీటిని తోటి తోముకోవచ్చు అనమాట. చాలా తెల్లగా చకచకా మెరిసిపోతాయి. అందుకనేసి మీకు అక్కడ చూపించాను, పక్కన పెట్టాను. అదంతా కూడా నేను షార్ట్ వీడియోలో చేసి చూపిస్తాను, మీరు తప్పకుండా షార్ట్ వీడియో అయితే చూడండి. ఇంకా చక్కెర అంతా కూడా మంచిగా కరిగిన తర్వాత ఇందులో మరి అదే స్పూన్, చిన్న స్పూన్ తోటి నేను ఇక్కడ బ్లాక్ సాల్ట్ అయితే వేస్తున్నాను. నల్లుప్పు అంటాం కదా, ఆ బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట నల్లుప్పు వేస్తే నిమ్మకాయ జ్యూసు. సో అంతా కూడా మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మం మొత్తం కూడా చక్కెర కానీ ఈ సాల్ట్ రెండు రకాలు వేసాం కదా, ఈ సాల్ట్ అంతా కూడా చక్కగా కరిగిపోవాలన్నమాట ఈ నిమ్మకాయ జ్యూస్లో. సో చక్కగా ఈ జ్యూస్ చేసి ఒక బాటిల్లో స్టోర్ పెట్టు చేసి పెట్టుకున్నారంటే మీకు కంపల్సరిగా సిక్స్ మంత్స్ వరకు అయితే గ్యారంటీ అనమాట. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే జ్యూస్ అంతా కరిగింది కదా, ఒక గ్లాస్ సీసాలో ఏదన్నా మనకి గ్లాస్ సీసా ఉంటుంది కదా, అందులో అయితే ఇట్లా వడకట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చక్కెర వేసాం కదా, ఏదన్నా నలకలు ఉంటే మనకి కనిపించవు. అందుకనేసి మొత్తం అంతా కరిగిన తర్వాత ఇట్లా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. మళ్ళీ ఇంకా అంతా కూడా వడకడుతున్నాను బాటిల్లోకి నెమ్మది నెమ్మదిగా వేసుకుంటూ. మొత్తం అయితే బాటిల్ ఇంత వచ్చేసింది నాకు. ఈ జ్యూస్ నాకు సిక్స్ మంత్స్ కాదండి, జస్ట్ టూ మంత్స్ ఎండాకాలంలోనే ఖతం అయిపోతుంది అనుకుంటాను. టూ మంత్స్ కూడా కాదు, వన్ మంత్లోనే అయిపోతుంది. ఎందుకంటే మనకి ఎండలు ఎంత ముదురుతాయో, ఎంత మనకి ఎండలు తగులుతూ ఉంటాయో, మనకు డైలీ నిమ్మకాయ జ్యూస్ కానీ ఎలాంటి ఏదో ఒకటి మనకు చల్ల పానీయం కావాల్సిందే కదా. సో అందుకని వన్ మంత్ అని చెప్తున్నాను, కానీ మనం సిక్స్ మంత్స్ వరకు అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో మా ఇంట్లో కథ చెప్తున్నాను నేను. మా ఇంట్లో అయితే ఒక వన్ మంత్లో అయిపోతుంది అనమాట. ఇంకా ఎవరింటికి వచ్చినా కూడా ఒక గ్లాస్లో నీళ్ళు వేసేసి, రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసేసి, ఒక రెండు పుదీనా ఆకులు వేసేసి చక్కగా ఇది ఒక కాస్త మిక్స్ చేసి ఇవ్వడమే అనమాట. ఇందులో ఇంకా ఏమి కలపాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. జస్ట్ వాటర్ ఐస్ క్యూబ్స్ కలిపితే సరిపోతుంది అనమాట. ఈజీగా నిమ్మకాయ లెమన్ జ్యూస్ అయితే చేసి ఇవ్వచ్చు. లెమన్ జ్యూస్ తాగితే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది కదా. మనం బయటికి ఎండాకాలంలో ఎక్కడైనా వెళ్ళాలి అనుకుంటే కూడా ఒక చిన్న బాటిల్లో ఈ జ్యూస్ తీసుకొని అక్కడే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో కలుపుకొని తాగినా కూడా ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎండాకాలంలో ఎండ దెబ్బ తగలకుండా కూడా మనల్ని మనం రక్షించుకోవచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న లెమన్ జ్యూస్ తప్పకుండా మీరు కూడా ఇప్పుడు ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తున్నాను. కొంచెం లెమన్ స్క్వాష్ తీసుకున్నాను, ఒక గ్లాస్లో వేసి అందులోనే వాటర్ వేసాను, ఇంకేమీ కలపలేదు. జస్ట్ నిమ్మకాయ ముక్కలు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను, కొంచెం డెకరేట్ చేస్తున్నాను అంతే. మంచిగా ఇట్లా అయితే కనిపిస్తుంది కదా లెమన్ పీసెస్ తోటి మనం డెకరేట్ చేస్తే పుదీనా ఆకులతోటి. ఇంకా లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో నేను ఐస్ క్యూబ్స్ కలపలేదు, మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా కలుపుకొని తాగొచ్చు. కొంచెం ఒకసారి మిక్స్ చేసి ఇంకా తాగడమే అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా నిమ్మకాయలు ఈజీగా లభిస్తున్నాయి కాబట్టి తీసుకొచ్చి ఇట్లయితే స్క్వాష్ చేసి పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ ఎండలు వస్తే మనకి రేట్ కూడా ఎక్కిపోతుంది కాబట్టి. నేను చేసిన నిమ్మకాయ స్క్వాష్, లెమన్ స్క్వాష్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటాను. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్యామిలీకి, ఫ్రెండ్కి, అలాగే అందరికీ కూడా షేర్ చేసేయండి. హైప్ బటన్ ఉంటుంది, హైప్ కూడా ప్రెస్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.